ఈరోజు టాపిక్ ఏంటి అంటే అమెరికా గురించి. డల్లాస్లో మొన్న మీటింగ్ పెట్టారు. వినాయక చవితి పండుగలు కానీ కమ్యూనిటీ అంతా కలిసి మీటింగ్ పెట్టారు. ఏదంటే డల్లాస్ అంతా ఆంధ్ర వాళ్ళు ఉంటారు కాబట్టి, అంతా తెలుగు వాళ్ళ రాజ్యంగా వెళ్తున్నారు కాబట్టి మీటింగ్ పెట్టారు. ఎన్నో సంవత్సరాల నుంచి అమెరికాలకు వెళ్ళారు. మనం ఎప్పుడూ వీడియోలు చేయటం కానీ వాళ్ళని విమర్శించడం కానీ చేయలేం. పరిస్థితులు తేడా వచ్చినప్పుడు మీ మూలంగా పక్క వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతోంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పటం. మనలాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళో జైలుకి వెళ్తేనో వెంటనే బెయిల్ మీద ఎలాగో వచ్చేస్తాం, మనకేం పెద్ద ఇబ్బంది లేదు. ఎంతోమంది జైలుకి వెళ్తున్నారు, వస్తున్నారు, వాళ్ళందరి గురించి వీడియోలు చేస్తున్నామా? కానీ శిక్షలు కఠినంగా ఉన్న చోట మీ పద్ధతులు మార్చుకోకపోతే ఎలాగని డల్లాస్లో కమిటీ వాళ్ళందరూ మీటింగ్ పెట్టి ఉగాది పండగ కానీ వినాయక చవితి కానీ దీపావళి కానీ ఏ ఫెస్టివల్స్ అయినా చేసుకుంటే టెంపుల్ లోపల చేసుకోవాలి, లేకపోతే ఇళ్ల లోపల చేసుకోండి. అంతేగాని రోడ్లెక్కి రోడ్ల మీదకి వచ్చి అలా అరుచుకుంటూ కార్లు అన్నీ రోడ్లంతా బ్లాక్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నాం మనం. అలాంటి పరిస్థితులు అలాంటి పనులు ఏమీ చేయొద్దు అని చెప్తున్నారు వాళ్ళు మీటింగ్ పెట్టి పెద్దవాళ్ళంతా. అదొకటి చెప్పారు. ఏదైనా రాజకీయ నాయకులు వచ్చినప్పుడు పెద్ద పెద్ద కటౌట్లు కట్టి రోడ్లన్నీ బ్లాక్ చేసుకుంటూ ర్యాలీగా వెళ్తూ గోల చేయకూడదు. అలా చేయటం వల్ల వాళ్ళ రూల్స్కి విరుద్ధంగా మనం పనులు చేస్తున్నాం కాబట్టి అలాంటి పనులు ఏవీ చేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ అదొకటి చెప్పారు. మూడోది, సినిమా హాల్కి వెళ్తే ఆ సినిమాకి వెళ్ళినప్పుడు పక్క హాల్లో కూడా ఇంగ్లీష్ సినిమాలు అవన్నీ ఉంటాయి, అమెరికన్స్ అందరూ వస్తారు. ఈ ఇండియన్స్ చేసే గోలకి వాళ్ళకి తలల నొప్పులు వస్తే చిరాకు వస్తుంది. అందరి దగ్గర గన్ కల్చర్ పెరిగిపోయింది. ఎవరు న్యూసెన్స్ చేసినా ఎవరు ఇబ్బంది పెట్టినా కాల్ చేయటమే వాళ్ళకి లక్ష్యంగా పెట్టుకుంటున్నారు. అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోవడం కాకుండా పక్కనున్న 100 మంది ప్రాణాలకి కూడా ముప్పు తెస్తున్నారు. మీరు చేసే 10 మంది చేయటం వల్ల తక్కిన వెనకాల ఉన్న 100 మంది కూడా ఆ ఇబ్బందులకు గురవుతున్నారు. కనుక ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పారు. రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కూడా మా పార్టీ వాళ్ళు, మా కులం వాళ్ళు, మా పద్ధతులు, మావి ఇవి అని చెప్తే అది ఇండియా వరకే మనకి పరిమితం తప్ప అమెరికాకి వెళ్ళి అక్కడ కూడా మన చేష్టలు చేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పుకొచ్చారు. అంతేకాకుండా వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, దీపావళి పండగ ఎక్కడ పడితే అక్కడ బాంబులు కాల్చమాకండి. బాంబులు కాలిస్తే వాళ్ళు రూల్స్కి విరుద్ధం కాబట్టి పండగలు చేసుకోవడానికి అయినా సరే మనకి పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ లోపల కాల్చుకోవడం, పెద్ద పెద్ద మంటలు వచ్చేవి, అలాంటివి చేయొద్దు, ఇబ్బందుల్లో పడతారు అని చెప్పారు. ఇవి ఏవీ పాటించలేదండి ఎవరు. అంటే ఏం చేద్దాం, అరవటం, అక్కడ వాతావరణాన్ని డిస్టర్బ్ చేయటం, వీళ్ళు ఎందుకు అరుస్తున్నారో, ఏం చింపుతున్నారో, ఎందుకు మంటలు పెడుతున్నారో అక్కడ వాళ్ళకి అర్థం కాకపోవడం, ఇవన్నీ చేస్తున్నారు. అని చెప్పింది ఏది పాటించకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా మొన్న దీపావళి కూడా రోడ్ల మీదకి వచ్చి బాంబులు పెట్టి, చుచ్చుబుడ్లు పెట్టి, మంటలు పెట్టి, పిల్లలందరూ కావాలని ఆంధ్ర వాళ్ళం, తెలుగు వాళ్ళం, లేకపోతే మనం మన స్టేట్ వాళ్ళం అని చెప్పి టీవీల్లో వాటిలో పడతాము, మనం ఎలా చేసాము అని గొప్ప చూపించుకోవడానికి చూస్తున్నారు. అదే వీడియో అమెరికాలో కూడా రిలీజ్ అవుతుంది, ఆ వెబ్సైట్లలో, యూట్యూబ్లో వస్తుంది. అప్పుడు వీళ్ళందరూ దీనికి కారణం, వీళ్ళందరినీ తీసుకురండి అని చెప్తే గన్తో కాల్చినా తప్పులేదు, కానీ అక్కడ చుచ్చుబుడ్లు పెడితే తప్పు, అరిస్తే తప్పు, సినిమా హాల్కి వెళ్ళి డిస్టర్బెన్స్ చేస్తే తప్పు, ఇండియన్స్ అంటే తప్పు. ఇన్ని తప్పుల మధ్యలో మనం ఎందుకు వేలెత్తి చూపించుకోవాలి? ఉద్యోగాలు కూడా పక్క నుంచి చెప్తున్నారు. ఒకళ్ళు ఒక మనిషి ఒక ఉద్యోగమే చేయాలని ఒక ఆయనకి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉందిట, న్యూయార్క్లో చేస్తున్నాడు. అతని పేరు చెప్పడం ఇష్టంలాగా చెప్పలేదు. న్యూయార్క్లో ఉంటాడు, ఉద్యోగం చేస్తున్నాడు, మంచి గవర్నమెంట్ ఉద్యోగం, మంచి శాలరీ. ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ ఉద్యోగంలో ఉండొచ్చు కదా. నెక్స్ట్ ఇంకో ఉద్యోగం కూడా చేస్తూ ఇప్పుడు పట్టుబడి 15 ఏళ్ల పాటు జైలు శిక్ష వేశారు. ప్రస్తుతానికి బెయిల్ మీద విడుదలై బయట ఉన్నాడు. అది నేరం నిరూపిస్తే కనుక, నిరూపించబడితే 15 ఏళ్ళు జైలు శిక్ష, ఇంకెంతో డబ్బులు అతను సంపాదించిందంతా గవర్నమెంట్ కట్టమని ఎలాగో చెప్తుంది. ఇప్పుడు మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మీ ఫ్యామిలీని ఇండియా నుంచి తీసుకెళ్ళి అక్కడ ఇట్లాంటి శిక్షలు పడితే ఆ లాయర్లకు కానీ, ఆ ఫీజులు కానీ, ఆ సంపాదించింది కానీ మొత్తం ఊడ్చిపెట్టుకుపోతుంది. ఒక కమిటీ ఉన్నప్పుడు ఆ కమిటీ వేసిన రూల్స్కి కమిటీ విధంగా పాత వాళ్ళందరూ చక్కగా వెళ్ళిన వాళ్ళందరూ చక్కగా మాట వింటున్నారు. ఈ కొత్త బ్యాచ్ అంతా ఎవరైతే ఉన్నారో మీ పిల్లలకి మీరు చెప్పుకుంటూ ఉండండి అమ్మా, అక్కడ శిక్షలు పడితే మనం వాళ్ళని తీసుకురాలేం బయటికి, కోర్టు ఫీజులు ఎక్కువ, మన ఆస్తులు అమ్మినా కూడా మన పిల్లలు బయటికి రారు, అక్కడ రూల్స్ తేడా, మనం వెళ్ళి మాట్లాడటానికి ఉండదు, మనకి వీసా రాదు, మనకి ఏ పాస్పోర్ట్లు ఉండవు, మనకి ఏ రకమైన పర్మిషన్స్ ఉండవు. అందుకని మనం ఏమీ చేయలేని పరిస్థితి. కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది, పరిస్థితులు బాగోలేదు కాబట్టి. అర్థమవుతుందా? అంతేగాని ఉగాది వచ్చిందంటే అది పండగ అంటే ఇప్పుడు మనం ఆంధ్రాలోనే ఎవరింట్లో పండగ వాళ్ళు చేసుకుంటున్నాం, అంతేగాని రోడ్లు ఎక్కేసి బీభత్సం చేసేయట్లేదు. కావాలని వెరైటీగా పట్టు చీరలు కట్టేసుకుని, నగలు పెట్టేసుకుని, క్లిప్పులు పెట్టేసుకుని, పెద్ద పెద్ద బొట్లు పెట్టేసుకుని, రోడ్లన్నీ కలిసి హడావుడి చేసి అరుచుకుంటూ ఒక ఏంటది, తక్కిన జంతువులకైతే అవి అరవాలా అరవకూడదా ఏం చేయాలని తెలియదు, మనుషులకైతే తెలుసు కదా మనకి. మనకు తెలిసినప్పుడు మనని ఇట్లా అరిస్తే మనం డిస్టర్బెన్స్ గురవుతే అవతల వాడు మన ఏమైనా కాలుస్తాడనే భయం లేకపోతే ఎలా? పక్క దేశాలు వెళ్ళినప్పుడు పరిస్థితులు బాగోలేనప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఒక సిస్టర్గా చెప్తున్నాను, పాతకాలం అంతా అయిపోయింది, కొత్త కాలం వచ్చింది, పద్ధతులు మార్పులు వచ్చినాయి, విధానాలు మార్పులు ఉన్నాయి, చట్టాల్లో మార్పులు తెస్తున్నారు, ఇండియన్స్ అంటే మార్పులు తెస్తున్నారు. ఇవన్నీ జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఇంకా వాళ్ళకి పగ పెరిగిపోయేటట్టు చేసుకోమాకండి. చక్కగా ఉండి ఉద్యోగం చేసుకుని రండి, అంతేనా? అందరూ చక్కగా పండగలు చేసుకోండి, వద్దని ఎవరు చెప్పట్లా, వాళ్ళు కూడా పర్మిషన్లు ఇస్తున్నారు, ఆ పండగ తగ్గట్టు ఉండండి. ఓకే.